ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ క్రైస్తవ సోదరి సోదరులకు మరియు దైవజనులకు, పాస్టర్స్కి, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఆదివారం సువార్త ప్రకటించుటకు రెండు వారాల సువార్త నేను ప్రకటించలేకపోయాను అనివార్య కారణాల వలన. యేసునామమున క్షమించగలరు. నా పేరు బత్తుల రమేష్ బాబు, శాంతి సందేశం అడ్మిన్ని. నా సెల్ నంబర్ 8978197274. ఈరోజు అంశం పాదశుద్ధి కార్యక్రమం అనే అంశంపై మనం సువార్త ప్రకటించదలిచాను. ఎవరి మనోభావాలను దెబ్బతింటే యేసు నామమున క్షమించగలరని ప్రార్థిస్తున్నాను. కృష్ణా జిల్లా మచిలీపట్నం చిలకలపూడి లక్ష్మణపురం ఫేత్ టెంపుల్ మహాదేవాలయం గౌరవనీయులు బిషప్ గాడెల్లి పరిశుద్ధ బాబు గారు దైవజనుల సదస్సు ఆత్మీయ కలయిక జర్మనీ దేశ దైవజనులు ముఖ్య అతిథులుగా, ముఖ్య ప్రసంగికులుగా తేదీ 5/1/2016 నుండి 7/5/2016 వరకు 3 రోజులు నిర్వహించారు గౌరవనీయులు బిషప్ గాడెల్లి పరిశుద్ధ బాబు గారు. ఆ 3 రోజులు దైవజనుల సదస్సులో నేను అనగా బత్తుల రమేష్ బాబుని పాల్గొన్నాను. పెడన, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి దైవజనులు సుమారుగా 1500 మంది పాస్టర్లు ఈ సదస్సులో పాల్గొన్నారు. విద్యాశాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, వివిధ సంస్థల్లో జిల్లా ఉన్నత అధికారులుగా రిటైర్ అయి సువార్త సేవ చేస్తున్న వారు దైవజనులు, పాస్టర్సు, బిషపులు ఆ దైవ సదస్సులో పాల్గొన్నారు. ఆ దైవజనుల సదస్సులో పాల్గొన్నారు. చివరి రోజు 7/1/2016 దైవజనుల సదస్సులో పాల్గొన్న 1500 పాస్టర్ల కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమం జర్మనీ దైవజనులు పాస్టర్లతో నిర్వహించారు. 1500 పాస్టర్లు కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమం నిర్వహించాలి అంటే ఒక్కొక్క పాస్టర్కి 10 నిమిషాలు కేటాయించిన 7 రోజులు పైగానే పడుతుంది. జర్మనీ దేశ దైవజనులకు, పాస్టర్లకి సుమారుగా 7 రోజుల పైనే పడుతుంది. అందువలన గౌరవనీయులు బిషప్ గాడెల్ల పరిశుద్ధ బాబు గారు ఒక నిర్ణయం తెలిపారు. జర్మనీ దైవజనులు పాస్టర్స్ 7 ఉన్నారు కావున, జర్మనీ దైవజనులు పాస్టర్స్ 7 ఉన్నారు కావున ఈ 1500 మంది పాస్టర్లు 7గురిని కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమమునకు ఎంచుకోవలసిందిగా జర్మనీకి చెందిన దైవజనులకు గౌరవనీయులు బిషప్ గాడెల్లి పరిశుద్ధ బాబు గారు తెలియజేయటం జరిగింది. 1500 పాస్టర్స్ కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమంలో ఏడుగురు పాస్టర్ని ఎన్నికలో ఏడుగురు పాస్టర్లు ఎన్నుకోమన్నారు. ఆ ఏడుగురు పాస్టర్ ఎన్నికల్లో నేను ఒకటిగా పెడన నియోజకవర్గం సువార్తికుడుగా ఎన్నిక కావటం జరిగింది. 1500 మంది పాస్టర్లు కాలు కడిగే పాదశుద్ధి కార్యక్రమంలో ఏడుగురు పాస్టర్లను ఎన్నుకోమన్నారు. ఆ ఎన్నికలో నేను ఒకటిగా పెడన నియోజకవర్గం సువార్తికుడిగా బత్తుల రమేష్ బాబు నేను ఎన్నిక కావటం జరిగింది. ఆ సమయంలో నా మానసిక పరిస్థితి, నన్ను ఎన్నుకున్న సమయంలో నా మానసిక పరిస్థితి ఎలా ఉందంటే, దేవా, ఈ జర్మనీ పాస్టర్స్ నా కాళ్ళు కడిగించుకునే పాదశుద్ధి కార్యక్రమకు నేను యోగ్యుని కాదు అని కన్నీటి ప్రార్థన చేసుకుంటున్నాను. ఎన్నిక కాకూడదని నేను దేవదేవుని ప్రార్థిస్తున్నాను. దేవుని చిత్తానుసారం నా కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమానికి ఏడుగురు జర్మనీ పాస్టర్లో ఒకరు నా చేయి పట్టుకొని నా కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమమునకు స్టేజీ పైకి, డయాస్ పైకి తీసుకొని వెళ్ళాడు జర్మనీ పాస్టర్స్ దైవజనులు. గౌరవనీయులు దైవజనులు బిషప్ గాడెల్ల పరిశుద్ధ బాబు గారు, వారి ప్రియకుమారుడు గౌరవనీయులు మచిలీపట్నం మార్కెట్ యార్డ్ మాజీ చైర్పర్సన్ డేవిడ్ అన్నగారు ఆధ్వర్యంలో జర్మనీ దైవజనులు పాస్టర్స్ నా కాళ్ళు కడిగే పాదశుద్ధి కార్యక్రమం నిర్వహించారు. జర్మనీ దేశ పాస్టర్స్ దైవజనులు నా కాళ్ళు కడిగారు, నా పాదాలను శుద్ధి చేశారు. ఇది దేవుని చిత్తానుసారముగా నేను అంగీకరించాను. దేవా, ఎందుకు పనికిరాని జీవితం నాది, తెగిన గాలిపటం లాంటి జీవితం, జీవిత గమ్యం లేని నా జీవితం నాది, ఎంగిలి ఇస్తరాకు లాంటి నా జీవితం. జర్మనీ దైవజనులు పాస్టర్స్ నా కాళ్ళు కడగటం ఏమిటి తండ్రి అని కన్నీటి ప్రార్థన, ఆ ప్రార్థన స్టేజీపై, ఆ డయాస్పై, నేలపై మోకరించి కన్నీటి ప్రార్థన చేశాను. జర్మనీ దేశ దైవజనులు పాస్టర్స్ ఏడుగురికి పాదశుద్ధి కార్యక్రమం చేస్తున్న 1500 మంది పాస్టర్స్ యేసయ్యకి హల్లెలూయా హల్లెలూయా అంటూ స్తుతిగానాలు చేశారు. జర్మనీ దేశ దైవజనులు పాస్టర్స్ ఏడుగురికి చేస్తున్న పాదశుద్ధి కార్యక్రమం చూస్తున్న 1500 మంది పాస్టర్స్ యేసయ్యకి హల్లెలూయా హల్లెలూయా అంటూ స్తోత్రగానం చేశారు. జర్మనీ దేశ దైవజనులు నా కాళ్ళు కడిగి పాదశుద్ధి కార్యక్రమం చేసినందుకు, నా కాళ్ళు కడిగినందుకు, దేవదేవుణ్ణి చిత్తాను ప్రకారం జరిగినందుకు నా జీవితం ధన్యమైందని భావించి ఆ స్టేజీపై, ఆ డయాస్పై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఇంతటి భాగ్యం కలిగించినందుకు నా కన్నీటితో ఆ దేవదేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను.
ఇది నా జీవితంలో అపురూపమైనది. మరి జర్మనీ దేశస్థులు సైతం 1500 మంది పాస్టర్స్లో ఏడుగురు పాస్టర్లు ఎన్నుకోమంటే అందులో నన్ను ఒకనిగా ఎన్నుకొని మరి నా కాళ్ళు కడిగి పాదశుద్ధి కార్యక్రమం చేశారు. అది నేను గొప్పగా భావించట్లేదు, ఆ దేవదేవుడి చిత్తానుసారం జరిగింది. ఇది నా జీవితంలో మర్చిపోలేని అపురూప సంఘటన. రెండో ప్రపంచం యుద్ధానికి కారకుడు హిట్లర్, జర్మనీ దేశస్థుడు. ఆ హిట్లరు జర్మనీ దేశం నుంచి వచ్చిన పాస్టర్సే ఏడుగురు. ఆ 1500 మంది పాస్టర్స్లో నన్ను ఎన్నిక చేయటం అనేది ఆ దేవుడి చిత్తానుసారం జరిగింది. దానికి నేను ఆ దేవుడికి లెక్కింప శక్యము కానీ వేలాది స్తోత్రాలు నేను చెల్లిస్తున్నాను. నా జీవితం ధన్యమైంది. ఎందుకంటే అక్కడ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్యాశాఖ, జిల్లా ఉన్నతాధికారులుగా రిటైర్ అయ్యే సువార్త పాస్టర్స్, బిషప్స్, మరి ఉన్నతాధికారులుగా రిటైర్ అయ్యే సువార్త ప్రకటిస్తూ చేస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. Bible A to Z చదివిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతమంది 1500 మంది పాస్టర్స్లో నన్ను నా కాళ్ళు కడగటానికి, పాదశుద్ధి కార్యక్రమానికి నన్ను ఎంచుకోవటం అనేది అది దేవుడి చిత్తానుసారంగా భావిస్తున్నాను. ఆ మహిమ, ఘనత, కీర్తి, మహిమ ఆ దేవదేవుడికే చెందాలని నేను మనస్ఫూర్తిగా ఆ యేసునామమును వేడుకుంటున్నాను. దయచేసి నేను గొప్పవాని కాదు, దేవుడు నాకు అవకాశం పరిశుద్ధ బాబు గారి ద్వారా వారి కుమారుడు మచిలీపట్నం మార్కెట్ యార్డ్ మాజీ చైర్పర్సన్ డేవిడ్ గారు ద్వారా నాకు అది కలిగింది. అది దేవుడికే మహిమ, ఘనత, ఆ ప్రభావం కలగాలని నేను వినయపూర్తిగా ఏ దేవదేవుణ్ణి, ఆ జీసస్ని మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దాంట్లో అంశంగానే అటువంటి అంశమే, మరి తన శిష్యులు కాలు కడిగిన ప్రభు ఆయన. మరి నా కాళ్ళు జర్మనీ దేశస్థులు, ఆ దేశ పాస్టర్సు పాదశుద్ధి కార్యక్రమం నాకు నిర్వహించారు. దానికి నేను దేవదేవుడికి కృతజ్ఞతాస్తుతులు. ఆ డయాస్ మీద, ఆ స్టేజీ మీద 1500 మంది పాస్టర్ సమక్షంలో నేను చేయటం జరిగింది. నా జీవితం ధన్యమైంది. ఇంత గొప్ప భాగ్యం నాకు కలిగింది. అది మరొకసారి మహిమ, ఘనత ఆ జీసస్కి చెందాలని మనస్ఫూర్తిగా యేసునామమును వేడుకుంటున్నాను. యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే తన శిష్యులు కాలు కడిగిన ప్రభు ఆయన అనే అంశంపై ఈ వారం సువార్త ప్రకటించదలిచాను. రేపు ఉదయం గుడ్ ఫ్రైడే, యేసుకు సిలువ శిక్ష గురువారం రాత్రి తనకు అత్యంత సన్నిహితుడైన 12 మంది శిష్యులతో చివరి పస్కా పండగ ఆచరించాడు. చూడండి మరొకసారి, రేపు ఉదయం గుడ్ ఫ్రైడే, యేసుకు సిలువ శిక్ష గురువారం రాత్రి తనకు అత్యంత సన్నిహితుడైన 12 మంది శిష్యులతో చివరి పస్కా పండగ ఆచరించాడు.
సిలువలో బలి కావటానికి ముందుగా విందు భోజనం. సిలువలో బలి కావటానికి ముందుగా విందు భోజనం. విందుకు ఆహ్వానించిన వ్యక్తి అతిథుల్లో అత్యంత ప్రముఖులు, మతబోధకుల కాళ్ళు కడగటం యూదా సాంప్రదాయం. సిలువలో బలి కావటానికి ముందు విందు భోజనం. విందుకు ఆహ్వానించిన వ్యక్తి అతిథుల్లో అత్యంత ప్రముఖులు, మతబోధకుల కాళ్ళు కడగటం యూదా సాంప్రదాయం. ఆహ్వానించిన వ్యక్తి పాత్రను యేసు స్వీకరించి విందులో శిష్యులందరికీ పాదాలు వంగి కడిగి తువాలతో శుభ్రంగా తుడవటం శిష్యులు తట్టుకోలేకపోయారు. చూడండి, ఆహ్వానించిన వ్యక్తి పాత్రను యేసు స్వీకరించి విందులో శిష్యులందరి పాదములు వంగి కడిగి తువాలతో శుభ్రంగా తుడవటం శిష్యులు తట్టుకోలేకపోయారు. తనకు యూదా ఇస్కరియోతు ద్రోహం చేసి అప్పగించబడుతున్నాడని ఎరిగి అతని పాదములు కూడా యేసు కడిగాడు. చూడండి, యూదా ఇస్కరియోతు ద్రోహం చేసి అప్పగించబోతున్నాడని ఎరిగి అతని పాదములు కూడా యేసుక్రీస్తు కడిగాడు. ఏ విధంగా చూసినా శిష్యులంతా యేసు ప్రభు కన్నా తక్కువ వారు. కొద్ది గడియల్లో సిలువ ఎక్కనున్న యేసును వదిలి ప్రాణరక్షణ కోసం పారిపోనున్నారు. ఏ విధంగా చూసినా శిష్యులంతా యేసు ప్రభు కన్నా తక్కువ వారు. కొద్ది గడియల్లో సిలువ నెక్కనున్న యేసును వదిలి ప్రాణరక్షణ కోసం పారిపోతున్నారు. వారిలో ఒకరైతే యేసును అప్పగించనున్నవాడు అలాంటి వారి పాదములను ప్రేమతో కడిగాడు. వారిలో ఒకరైతే యేసును అప్పగించుచున్నవాడు అలాంటి వారి పాదములను ప్రేమతో కడిగాడు యేసుక్రీస్తు. పాదాభివందనాలు చేయించుకోవటం, పాదాలు కడిగించుకోవటమే గొప్పతనానికి సూచనగా విశ్వసించే లోకానికి తల వంచటం, ఒకరి పాదాలను ఒకరు కడుక్కునే అంతగా ఒకరినొకరు గౌరవించుకోవటం, ప్రేమించుకోవటం నిజమైన గొప్పతనమని, అలా తనకు తాను తగ్గించుకునే వారిని దేవుడు తగిన కాలమందు హెచ్చరిస్తాడని యేసు ఆచరణాత్మకంగా నిరూపించాడు. పాదాభివందనాలు చేయించుకోవటం, పాదాలు కడిగించుకోవటమే గొప్పతనానికి సూచనగా విశ్వసించే లోకానికి తలవంచటం, ఒకరి పాదాలను ఒకరు కడుగుకునేనంతగా ఒకరినొకరు గౌరవించుకోవటం, ప్రేమించుకోవటం నిజమైన గొప్పతనమని, అలా తమను తాము తగ్గించుకునే వారిని దేవుడు తగిన కాలమందు హెచ్చిస్తాడని యేసు ఆచరణాత్మకంగా నిరూపించాడు. యేసు లాంటి బోధకుడు లోకంలోనే ఎక్కడా లేడు. యేసు లాంటి బోధకుడు లోకంలోనే ఎక్కడా లేడు. ఎందుకంటే బోధించిన ప్రతి అంశాన్ని జీవితంలో ఆచరించి చూపించాడు ఆయన. ఎందుకంటే బోధించిన ప్రతి అంశాన్ని జీవితంలో ఆచరించి చూపించాడు. చూడండి, ఎవరైతే తను తాను హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు. మరి ఈ 12 మంది శిష్యులు యేసే కంటే తక్కువ.
ఆధ్యాత్మికంగా కానీ, లోక జ్ఞానం విషయంలో కానీ, ఆధ్యాత్మిక జ్ఞానం విషయంలో కానీ, పరలోక జ్ఞానం విషయంలో కానీ, ప్రేమలో కానీ, వాత్సల్యంలో కానీ, జాలిలో కానీ, కరుణలో కానీ అన్నిట్లోనూ తక్కువ శిష్యులు. తన్నెవరైతే అప్పగిస్తారో ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడని తెలిసి కూడా ఇస్కరియోతు యూదా పాదాలు కూడా కడిగిన మహనీయుడు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఎదురాయ గురువైన దైవం మొదలాయ మంజీరనాదం, నటరాజ పాదాలు తలవాల్చన, నయనాభిషేకాలు సేవించన. గురువైన వాడు తన జీవితంలో ఎదురైనప్పుడు నా కన్నీటితో నేను పాదాలు కడగనా అనుకునే ఆ లోకజ్ఞానం ఉన్న ఈ రోజుల్లో తనకంటే అల్పులైన తన శిష్యుల కాళ్ళు తాను కడగటం మొదలెట్టింది. శిష్యులను, ప్రభువా, ఇంత గొప్పవాడు మా పాదాలు కడగటం ఏంటంటే, మీ పాదాలు నేను కడగలేకపోతే ఇక్కడ గురువు అనే పదానికి అర్థం ఉండదు. ఒకరినొకరిని గౌరవించుకోవాలి, ఒకరినొకరిని ప్రేమించుకోవాలి. ఈ విశ్వంలో ఉన్న మానవులంతా సమానులే, అందరూ దేవుడి బిడ్డలే అనే నిరూపణకు ఏదైతే తాను చెప్పాడో తన ఆచరణ రూపంలో ఆచరించి చూపించిన మహనీయుడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది యేసయ్య మాత్రమే. చూడండి, తన శిష్యుల పాదాలు కడిగిన మహనీయుడు ప్రపంచ చరిత్రలో, పురాణాల్లో కానీ ఎక్కడా కూడా, ఏ దేశ చరిత్రలో కూడా ఎవరూ లేరు, ఒక యేసయ్య మాత్రమే. అందుకనే ఆయన ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు, ఎవరైతే తను తాను హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు. తను అప్పగిస్తున్నాడు అని తెలిసి కూడా ఇస్కరియోతు పాదాలు కూడా కడిగిన మహనీయుడు. ఏదండి, చిన్న ముళ్ళు గుచ్చితే మనం తట్టుకోలేం. ఏదైనా సైకిల్ మీద బైక్ మీద వెళ్ళినప్పుడు మనం పడినప్పుడు మన కాలో చెయ్యో ఇరిగిపోతే విలవిల్లాడిపోతాం. ఎవడైనా మనల్ని చంపుతాడని తెలిస్తే వాడిని ముందు మనమే చంపేస్తాం. మరి ఇస్కరియోతు యూదా తనకి సిలువ శిక్ష వేయిస్తాడని తెలుసు, కోడా దెబ్బలు కొడతారని తెలుసు, ముళ్ళ కిరీటం పెడతారని తెలుసు, మానసికంగా శారీరకంగా హింసలు పెడతారని తెలుసు, ఇస్కరియోతు యూదా అనేవాడు తనను అప్పగిస్తాడని తెలుసు. అయినా సరే ఆ 12 మంది శిష్యులతో పాటు ఇస్కరియోతు యూదా కాళ్ళు కూడా కడిగాడు ఆయన. ఎంత గొప్పవాడండి, ఎంత మహనీయుడండి. అందుకనే అంటున్నాను, నా జీవితంలో అపురూపమైన సంఘటన ఏదైనా ఉంది అంటే అది వివాహం, అన్ని విషయంలోనూ ఘనమైనది. రెండవ సంఘటన, గౌరవనీయులు పూజనీయులు గాడెల్లి పరిశుద్ధ బాబు గారు ఆధ్వర్యంలో జర్మనీ దైవజనులు మరి వారు ఏడుగురు 1500 మంది పాస్టర్లని కడగాలంటే వారం రోజులు పడుతుంది పాదశుద్ధి కార్యక్రమం. అందుకనే పరిశుద్ధ బాబు గారు ఏడుగురు పాస్టర్లను ఎన్నుకోమంటే అందులో నేను ఒకడిని. మరి జర్మనీ దేశస్థులు, జర్మనీ దైవజనులు, మరి జర్మనీ పాస్టర్సు మరి నాకు కాళ్ళు కడిగి పాదశుద్ధి కార్యక్రమం చేశారు. ఎంతో ధన్యతగా, ఎంతో గొప్పగా నేను భావించాను. ఆ క్షణమే ఆ డయాస్ మీదే, ఆ స్టేజి మీదే మోకరించి ప్రార్థన చేశాను. తండ్రి, నేను ఎందుకు యోగ్యుని కాదు, నాకంత అర్హత లేదు, కానీ ఈ జర్మనీ పాస్టర్ల చేత నా కాళ్ళు కడిగిస్తున్నావు తండ్రి, నువ్వు ఎంత గొప్పవాడివి తండ్రి, మహిమ ఘనత ప్రభావం నీకే చెందాలని ఆ డయాస్ మీద నేను కన్నీటి ప్రార్థన చేస్తే 1500 మంది పాస్టర్స్ హల్లెలూయా హల్లెలూయా అంటూ యేసయ్యకి స్తోత్రగానం చేశారు. అది జరిగిన సంవత్సరం 1916, జనవరి నెల 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు, 7వ తారీఖు మూడో రోజున ఈ కార్యక్రమం జరిగింది. ఇదే పాదశుద్ధి కార్యక్రమం యేసయ్య తన శిష్యులకు చేశాడు. అది ఈరోజు చర్చిల్లో దైవజనులు అందరూ కూడా దీన్ని అనుసరించవలసింది. కాబట్టి నాకు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరిగింది. నా జీవితం ధన్యమైందని నేను భావిస్తున్నాను. మరి మరొకసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం దైవజనులకు, క్రైస్తవ సోదరీ సోదరులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వందనాలు తెలియజేస్తున్నాను. మరి తన శిష్యులకు కాళ్ళు కడిగిన ప్రభువు ఆయన అనే సువార్త సందేశంలో ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. ఇక ప్రతి ఆదివారం బైబిల్లో ఉన్న ఒక్కొక్క అంశంపై సువార్త ప్రకటించడం జరుగుతుంది. దయచేసి నా గురించి కూడా ప్రార్థన చేయండి. 2 వారాల్లో నేను సువార్త ప్రకటించలేకపోయాను అనివార్య కారణాల వలన, ఆరోగ్యరీత్యా. కాబట్టి నా గురించి కూడా ప్రార్థన చేయండి. ప్రతి ఆదివారం ఒక బైబిల్లో ఒక మంచి ముఖ్యమైన ఘట్టం, ఒక అపురూపమైన సువార్త వాక్యాలతో మరి సువార్త ప్రకటించడం జరుగుతుంది. మరొక్కసారి నేను ఎన్నుకున్న అంశం తన శిష్యులు కాలు కడిగిన ప్రభు ఆయన, తన శిష్యులు కాలు కడిగిన ప్రభు ఆయన అనే అంశంపై నేను మాట్లాడాను. మరి 2016లో మరి జర్మనీ దేశస్తులు నా కాళ్ళు కడిగి పాదశుద్ధి కార్యక్రమం చేశారు కాబట్టి అది కూడా సాక్ష్యంగా చెప్పాలని నేను చెప్పాను. కానీ నేను ఏదో పెద్ద తోపునను, నేను బిషప్నను, పెద్ద పాస్టర్నను చెప్పలేదు. దయచేసి ఎవరి మనోభావాలంటే పెద్ద మనసుతో క్షమించండి. నా జీవితంలో జరిగిన అపురూప సంఘటన, దాన్ని అంశంగా తీసుకొని తన శిష్యులు కడిగిన ప్రభు ఆయన అనే అంశంపై సువార్త ప్రకటించడం జరిగింది. మరొకసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం క్రైస్తవ సోదరి సోదరులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ మరొక్కసారి యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్న, బంటుమిల్లి, గూడూరు, పెడన నాలుగు మండలాల పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, సువార్తకుణ్ణి. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. అందరికీ మరొకసారి యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను.